బ్యూటిఫుల్గా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ సింపుల్ అండ్ ఎలిగెంట్గా వచ్చిందండి. మీకు స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి, టీ షర్ట్ లాగా ఉంటుంది. పైకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఉంటుందండి. మంచి క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ వేశారు. ఈ విధంగా బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturing shop Ajmera Fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నేను మీతో షేర్ చేయబోతున్నది readymade blouses and fancy blouses collections అనమాట. సో సూరత్లోని అజ్మేరా ఫ్యాషన్స్లో మీకు అన్ని రకాల క్లాతింగ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే శారీస్ ఉంటాయి మనకి. ప్రింటెడ్ శారీస్లో వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్, అలాగే మనకి బెనారసీ శారీస్ కానీ, fancy saris, work saris and brasso saris, మనకి సౌత్లో రన్ అయ్యే బోల్డ్ రకాల కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. శారీస్తో పాటు మీకు ఇక్కడ men's wear, kids wear, fabrics, blouses, sari petticoats, towels, ఇలా మనకి ఇక్కడ లేని కలెక్షన్ అంటూ ఏది ఉండదండి. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. సో అన్నిటినీ కలిపి మీరు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించవచ్చు. సో కలెక్షన్స్ వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చూడబోయే కలెక్షన్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ కదా. సో ఇక్కడ మనకి రెడీమేడ్ బ్లౌజెస్ అనేది అజ్మేరా ఫ్యాషన్లో మనకి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా మీకు ప్రిన్స్ కట్ అనేది వచ్చేసింది అండ్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి. మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ సింపుల్ అండ్ ఎలిగెంట్గా వచ్చిందండి. మీకు స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి అండ్ ఖర్చు కూడా ఈ విధంగా ఉంటుందండి. సో ఇందులోనే మనకి ఈ ఈ బంచ్లో మనకి అన్ని రకాల కలర్స్ వస్తాయండి. మనం అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ సింగిల్గా ఇవ్వరండి. బాగుంది కదా. సో ఇందులోనే మనకు డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో, బట్ మీరు వీడియో కాల్లో చేసినట్లయితే మీ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని చూసుకోవచ్చు. సో ఇలాంటి వర్క్ బ్లౌజెసే కాకుండా మనం ఇంకా చాలా రకాల ఫ్యాన్సీ బ్లౌజెస్ అనేది ఉంటుంది. అండ్ ఆ కలెక్షన్ అన్ని చూసే ముందు మీరు అజ్మేరా ఫ్యాషన్స్లో ఈ కలెక్షన్స్ని ఎలా బై చేసుకోవచ్చో చెప్తాను. సో ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు సేల్స్ పర్సన్స్కి హాయ్ అని మెసేజ్ పెట్టేసి మీకు బ్లౌజెస్ కావాలంటే బ్లౌజెస్ అని పెడితే ఎలాంటి బడ్జెట్లో కావాలో వాళ్ళు తెలుసుకుని మీకు వాటికి సంబంధించిన అన్ని రకాల కేటలాగ్స్, వాటి యొక్క ప్రైజెస్ మీకు పంపిస్తారండి. మీరు అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ బిల్లింగ్ వచ్చేసి మనకి ఒక పార్సెల్ అవ్వడానికి ఎంతైతే అవసరమో అంత బిల్లింగ్ ఉంటుంది. జనరల్గా మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అలా బిల్లింగ్ చేసుకుంటే ఒక పార్సల్ అనేది ట్రాన్స్పోర్ట్లో పంపించడానికి సరిపోతుంది. సో ఆ విధంగా బిల్లింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో నేను మీకు బ్లౌజెస్ చూపిస్తున్నప్పటికీ కూడా మీరు శారీస్లో నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి, మీకు అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. అప్ టు బ్రైడల్ కలెక్షన్స్ వరకు శారీస్ ఉంటాయి కాబట్టి శారీస్ని, శారీ పెట్టికోట్స్ని, అలాగే మనకి డిజైనర్ బ్లౌజెస్ని, కిడ్స్ వియర్, మెన్స్ వియర్, మనకి అలాగే వెస్ట్రన్ వియర్కి వచ్చేసరికి ఉమెన్స్కి మెన్స్కి అన్నీ ఉంటాయండి. Leggings, jeans, tops, palazzos, kurti sets, dress materials, ఇలా అన్నిటినీ కలిపి మీరు బిల్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. జస్ట్ మనకి మినిమం బిల్ ఫిఫ్టీన్ థౌజండ్ కాబట్టి ఇన్ని రకాల వెరైటీస్ని మీరు ఒకే పార్సిల్లో తెప్పించుకోవచ్చండి. సో లో బడ్జెట్లో హై నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని మీరు మీ కస్టమర్స్కి చూపించి బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఆఫ్ the products అనేది అవైలబుల్గా ఉంటాయి. సో మనం ఇప్పటివరకు కొంచెం వర్క్ బ్లౌజెస్ చూసాం కదా, నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాము. సో మనకి ఫ్యాన్సీ బ్లౌజెస్లోనే ఇలాంటి కలెక్షన్ ఉన్నాయండి, చూడొచ్చు. కొంచెం సింపుల్గా వచ్చేసి మనకి హై కాలర్ నెక్ వచ్చేసి ఉంటుందన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్. అండ్ ఈ విధంగా వచ్చిందండి. ఇలాంటివి ఇప్పుడు మనకి ఎక్కువగా సీరియల్స్ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలాంటివి ఏదైనా అకేషన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మనకి టీషర్ట్ లాగా ఉంటుంది. పైకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది ఉంటుందండి. ఈ విధంగా వచ్చింది. దీనికి వెనక వైపున కూడా ఈ విధంగా స్టైలిష్గా పాట్ నెక్ అనేది ఇచ్చేసారు. కాలర్ నెక్ తోటి చాలా సింపుల్ అండ్ స్టైలిష్గా ఉంది. సో ఇందులో కూడా మీకు సెట్ టు సెట్ ఉంటాయండి. ఈ విధంగా వస్తుంది. మనకి ఇందులో కూడా అన్ని కలర్స్ ఉంటాయి. అన్నీ కూడా మనం సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ ఏది కూడా మనకి సింగిల్ సింగిల్ అనేది ఉండదు. సో నెక్స్ట్ అందులోనే మీకు ఇంకొక కలర్ చూపిస్తున్నాను. ఈ కలర్ అయితే చాలా వాటి మీదకి మనకి నప్పుతుంది కదా. సో ఈ విధంగా ఉంటాయి కలర్స్ అనేది. ఇలా రెడ్ కూడా దొరుకుతుంది మీకు. సో నెక్స్ట్ నేను అందులోనే ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి ఫ్యాన్సీలో, చూడొచ్చు. దీనికైతే ప్రిన్స్ కట్ వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మనకి మంచి క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ వేశారు. ఈ విధంగా బెల్ స్లీవ్స్ ఇచ్చారండి. బెల్ కూడా మనకి డబల్ లేయర్ ఇచ్చారు. చూడు చూడొచ్చండి, డబల్ లేయర్ ఆఫ్ స్లీవ్స్ అనేది ఇచ్చేసారు. మనకి ఈ విధంగా వచ్చింది. మనకి బ్యాక్ కూడా డీప్ ఇచ్చారండి. మనకి బ్లౌజ్ అంటే వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. సో ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు అన్నీ కలిపి బిల్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో షాప్ సేల్స్ పర్సన్స్ని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తారు. అక్కడి నుంచి కూడా మీరు బిల్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజెస్ అండి. సింపుల్గా ఉంటాయి. మనకి బేసిక్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి అజ్మేరా ఫ్యాషన్లో. మీకు ప్రైజెస్ కావాలంటే కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఇందులోనే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉన్నాయి చూడొచ్చండి. ఈవెన్ మనకి గోల్డ్ కలర్ షేడ్లోనే ఇది కొంచెం సిల్వరిష్గా ఉంది, ఇది కొంచెం కాపర్ లాగా ఉంది, ఇది మనకి కొంచెం గోల్డ్ వచ్చిందండి. సో మనకి గోల్డ్లోనే త్రీ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. అన్నీ కూడా ఈ విధంగా మనకి ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏది కూడా సింగిల్గా ఇక్కడ అవైలబుల్గా ఉండదు. వీటితో పాటు మనకి ఈ విధంగా బెనారసీ బ్లౌజెస్ ఉంటాయి కదా, పెట్టుబడులకు కానీ, ఇలా సింగిల్గా సెల్ చేయడానికి కానీ, టైలరింగ్ చేసుకునే వాళ్ళు సెల్ చేసుకోవడానికి కానీ ఇలాంటివన్నీ చాలా యూజ్ అవుతాయి మ్యాచింగ్స్గా. ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. సో ఇందులో బోలెడ్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఒకే కలర్లో, ఒకే బేస్ కలర్లో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఎంబ్రాయిడరీ అనేది ఉంది. అదే కాకుండా మనకి డిఫరెంట్ కలర్స్ మీద డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఎంబ్రాయిడరీతో ఉండే బ్లౌజెస్ కూడా చాలానే ఉంటాయి. సో ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అనేది నేను చూపిస్తున్నాను. సో మీరు షాప్ని విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. మోస్ట్ welcome. మీరు అజ్మేరా ఫ్యాషన్స్ని విజిట్ చేసి మీరు బై చేసుకోవచ్చు. లేదంటే ఇంట్లోనే ఉండి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో కూడా మీ ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. నమస్తే.